Hi, welcome to village vibes. ఈవేళ మనం చెప్పబోయే కాన్సెప్ట్ ఏంటంటే, ఈ 2025 నుంచి 2026 వెళ్తున్నాం కాబట్టి మనం అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ ఈ కొత్త సంవత్సరం పూట మంచిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియోని మాత్రం like and share and subscribe మాత్రం చేయడం మర్చిపోకండి. Uppada village vibes. మన వీడియో ఏంటంటే కాన్సెప్ట్, ప్రతి ఒక్కరు మన ఉప్పాడలో ఉన్న ప్రతి జనాభా అందరూ కాకినాడ SRMT గట్టా వెళ్ళిపోతారు new year celebrations కి. కానీ అక్కడికి వెళ్ళండి, కానీ దాంతో పాటు మన ఉప్పాడలో కొన్ని కొన్ని మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి చూడండి. బీచ్ ఎంత ఎక్సలెంట్ గా ఉంది. ఈ బీచ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. ఇది ఒకటే కాదండి ప్లేసు, చాలా ఉన్నాయి ఇంకా. Uppada fishing harbour, movie theatre. Movie theatre అంటే తెలిసే ఉంటది అందరికీ. పిఠాపురంకి వెళ్ళే దారిలోనే చాలా బాగుంటది. లోపలికి వెళ్తాను కానీ తెలియదు. అందరూ మాత్రం మిస్ అవ్వకండి. ఒక మూవీ చూసి నైట్ టైం బిర్యానీ తిని ఎంజాయ్ చేసేది అది వేరు. కానీ అలాగనే చాలా వరకు రోడ్ల మీద జర్నీ చేయకండి, చాలా యాక్సిడెంట్లు గట్రా జరిగితే ప్లీజ్ అందరూ మాత్రం మర్చిపోకండి. యాక్సిడెంట్లకు మాత్రం గురవ్వకండి. జాగ్రత్తగా బీచ్లు గట్రా ఎంజాయ్ చేయండి, కానీ బీచ్ల్లో మునగడానికి వెళ్ళకండి. Please subscribe to village vibe. జనవరికి మాత్రం ఈ ప్లేస్ లో అయితే మిస్ అవ్వకండి. ఈ ప్లేస్ లో అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇక్కడైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఒక చిన్న ప్లేస్ మాత్రం చూడటానికే బాగుంటది. అది కూడా మార్నింగ్ 10 o'clock రండి, ఎక్సలెంట్ ఉంటుంది.
ఇన్స్టాగ్రామ్ లో పెడతావా?
యూట్యూబ్ రా. ఇన్స్టాగ్రామ్ కూడా ఊర్లో లేదు వచ్చి.
గోదావరి
నాదైతే ఫ్రీగా, వాడిదైతే 7 ఇస్తున్నారు.
నీ వాయిస్.
చూశారు కదండి ఈ లొకేషన్స్ అన్ని ఎలా ఉన్నాయో చూడండి. కొద్ది మంది విలేజ్ లో ఉండిపోయిన వాళ్ళు ఉంటారా, వాళ్ళకి ఒకటే తెలుసు, ఓన్లీ సినిమాకి వెళ్ళామా, డ్రింక్ చేసామా, తిరిగామా అన్నట్టు ఉంటారు. కానీ మా ఉప్పాడ మాత్రం మిస్ అవ్వకండి. ఉప్పాడలో అయితే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. బీచ్ లో, ఫిషింగ్ హార్బర్, ఇంకా చాలా చాలా మూవీ థియేటర్లు ఇంకా బోలెడు ఉన్నాయి. కానీ ఇలాంటి వీడియోలు కావాలంటే మీరు విలేజ్ వైబ్స్ అని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయండి. మా ఉప్పాడ మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు. మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అంటే మా Uppada village. Please subscribe to village vibes.